సో ఈరోజు మా బ్లాగ్ వచ్చేసి, సో మేము ప్రతి సంవత్సరం ఆషాఢంలో బల్కంపేట అమ్మవారికి అయితే బోనం చేసాము. సో ఈసారి ఈ మంగళవారం అనుకుంటున్నాం. సో ఈరోజు మంగళవారం బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బోనం చేయడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మేమైతే ఆషాఢంలో మంగళవారం కదా, సో ఈరోజు అయితే మేము బల్కంపేటలో ఎల్లమ్మకైతే బోనం చేద్దాం అనుకున్నాం.
మేమైతే బోనం కావాల్సిన సామాన్ చాలా పూలు పెట్టుకున్నా, కానీ నువ్వు రౌండ్ పెట్టుకున్నావు పువ్వు, దాన్ని నువ్వైతే పెట్టుకున్నావు పువ్వులు. ఈ సంచి పట్టుకో, సంచి పట్టుకో, పట్టుకో. ఏమైంది? కోడి ఎందుకైతే ఇది కోడేనా? అది తీసుకో ఇక సామాన్ అన్ని పట్టుకోరి. ఏ ఫ్రెండ్స్, ఇక మేము సామాన్ అయితే ఆంటీ అయితే మొత్తం చదివేసింది. సో ఈ యాప కొమ్మలు, సో మేము అక్కడ వండుకొని తినడానికి ఇవన్నీ సామాన్లు అనమాట. ఆ నూనె, ఇవి వచ్చేసి బోనం బిందెలు, ఇవి అందులో పెట్టేసుకోండి.
ఇవి ఇలా పెడతా.
పెట్టేసేయండి. సో ఇంకా రావాలి, ఇంకెవరైనా నైట్ వచ్చేసేయాలి. నడని బయటికి ఆటో బుక్ చేస్తారా? ఇవి నేనే పెట్టేసిందండి ఆకులు, ఇక్కడ పెట్టేసారు సైడ్ కిందనే.
అలాగే
ఓకే, ఆ సామాన్ తీసుకురా.
బోనం కుంకుమలే తెచ్చినావా?
బోనం కుంకుమ తెచ్చిన ఎర్రది, రెడ్ కలర్ది,
అందులో వేసిందమ్మా.
తమలపాకులు ఎన్ని తెచ్చినావు?
తమలపాకులు 20 తెచ్చిన, సరిపోతాయిగా.
అదే అంటున్నా.
అదే బోనం కుంకుమ పసుపు ప్యాకెట్ తెచ్చిన.
పసుపు ఇది కూడా ఇళ్ళనే పెడతా, కొత్తిమీరది కూడా.
చూడు ఫ్రెండ్స్, కోడిని పట్టుకొని వచ్చేసరికి పారిపోయారు మొత్తం పైకి. హే దంశిక, హాయ్ దంశిక. అబ్బో పూలు భలే పెట్టుకున్నావు. అయ్యో ప్లాస్టిక్ పూలు బాలాంటిదిరా, బాలాంటిది అడుగుదా, మంచి పూలు ఇస్తాను నీకు. అదే దంశిక ప్లాస్టిక్ పూలు పెట్టుకుంది. దా చెప్పులు
బియ్యము గ్లాసుల కట్టదేమ్మా.
పూలు అయిపోయినాయా? దంశిక పాప ప్లాస్టిక్ పూలు పెట్టుకుంది. దంశిక డ్రెస్సు భలే వేసుకున్నావు, డ్రెస్సు బాగుంది డ్రెస్ అనేది.
బాగుంది.
నువ్వేం పూలు పెట్టుకున్నావు అనుకుంటా నేను వస్తే, నేను ప్లాస్టిక్ పూలు పెట్టుకున్నా.
జాను సామాన్లు తీసుకోరు, ఆటో వస్తుంది. ఒక్కొక్కటి పట్టుకోరు, కవర్లు పట్టుకోరు.
సో ఫ్రెండ్స్ మేము మా సామాన్లకు అన్నిటికీ ఆటో బుక్ చేసినాం, ఎందుకంటే కార్లో సరిపోదు. సో కార్లో మా మనుషుల వరకే సరిపోతారు. సో సామాన్ ఒక్కొక్కటి పట్టుకురా. అరే గ్యాస్ బండ పట్టుకురా. వెనకాల పెట్టేసి భయ్యా 3090. ఇగో ఇగో ఇది వెనకాల పెట్టు. ఇగో ఇది వెనకాల పెట్టేసేయ్. దిగు నువ్వు దిగు, నువ్వు దిగు, బాబాయ్ పెడతాడు కానీ ఫాస్ట్. అరే ఇది కాదురా, అక్కడ అదే సిలిండర్ అక్కడికే తెచ్చినావరా, అక్కడిది. ఓకే ఇటు తీసుకురా సంచిరా, అన్నీ సంచి పట్టుకురండి అన్నీ.
అమ్ములు
దా ఆటో రైడ్ పో నాడు జల్దీ ఫాస్ట్గా, టైం ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది. ఆంటీ ఫోన్ చేస్తుంది, షట్టర్ ఆంటీ.
అప్పుడు ఇక్కడ పెట్టుకున్నాను
ఏమో సప్పుడు వస్తుంది, ఏం సప్పుడు వస్తుంది?
ఎలుకొచ్చింది అనుకున్నా ఆవే.
వెనక కాదే, నాకు రాత్రి గ్యాస్ లీక్ అయినప్పుడు అదే సౌండ్ వినబడుతుంది.
ఏ మీరు దిగురు బామ్మ, మీరు ఎవరు ఎవరు కాదు, బాబాయ్ ఒక్కడే పోతాడు నేను రా. ఇక ఏ గోడి, ఏ గోడి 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 గోడి.
ఉన్నదా కోడి తీసుకున్నాను.
కోడా కోడి అన్ని ఎందుకు ఉంది? ఒకసారి ఓపెన్ చేయి. ఇక కోడి ఇక్కడ ఉంది.
నువ్వు పట్టుకున్నావు, తీసినవా నాకు పెట్టి?
నువ్వు రా ఇప్పుడు నీకు పట్టిస్తా కోడితో.
కోడి ముక్క తింటావు కదా అంటే తింటా అంటుంది. కోడి ముక్క తింటావు కదా అంటే తింటా అంటుంది. కోడి చూస్తే భయం అవుతుంది.
నడు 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 ఇక.
మానలేదు మానలేదు.
ఏమైంది బిడ్డ? కోడి తింటావా? చికెన్ తింటావా? చికెన్ తింటావా?
తింటది.
దా నడు నడు ఇక, వాళ్ళకి ఫోన్ చేయాలి.
దా డిక్కీలో ఏమనద్దే నీ కోడి నేను. ఇక మొత్తం అందరు వెనకనే కూర్చోవాలి, ఒకరి మీద ఒకరు కూర్చోవాలి. అది జరుగు దా బాబు, దా మమ్మీ దా. కోడి ఏం లేదు, దా ఎక్కు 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 ఎక్కు. రైట్, లోపల ఈ లోపల వదిలేసి.
ప్యాక్ చేసేస్తుండు మళ్ళా. ఎప్పుడు అప్పుడెప్పుడో యాదగిరి అంటే మళ్ళీ ఇప్పుడు బల్కంపేట పోతుంది, ప్యాక్ చేసేస్తాడు.
ముంగట ముగ్గురు ఎందుకు ముగ్గురు? ఇక్కడ ఇంకో ప్లేస్ వస్తుంది, ఈక్వల్ మంచిగా కూర్చుంది. దా బేట ఇంకా కూర్చుందిరా. అతడి సినిమా స్టోరీ అయిపోయింది కథ.
వెనకాల ఏమైతుంది?
ఓకే రైట్, బాల్కంపేట ఎల్లమ్మ తల్లికి, బాల్కంపేట ఎల్లమ్మ తల్లికి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరిపోతున్నాం గుడి దగ్గరికి. దిగురి దిగురి దిగురి. సో ఫ్రెండ్స్ ఇప్పుడే బల్కంపేట దగ్గరికి వచ్చినాం. సో ఫ్రెండ్స్ చూడురి, మా కారు ఎంతమంది ఎక్కినాం? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17, 17 మంది ఎక్కినాం.
17 మంది.
7 సీటర్ బండ్ల.
మానసక్క మీద ఎక్కిన ఫ్రెండ్స్, నేనైతే మానసక్క మీద ఎక్కిన. కాళ్ళలో నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇదే షట్టర్. సో మేము ప్రతి సంవత్సరం ఇళ్ళకించే బోనాలు తీస్తాం. సో ఇది ఆల్రెడీ నిన్ననే ఫోన్ చేసి బుక్ చేసుకున్నాం, ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
చిన్న పిల్లలు.
ఏడిపోతురు? ఏ ఇచ్చారు. అరే రమ్మన్, कितना भाई, एक कितना?
50
50 रुपए.
15 रुपये 15।
10 रुपए में दे दो, बहुत जन है बच्चे. ఎంతమంది రా మిట్రన్? 1 2 3 4 5 6 6 7 దే దో. ఇగో తీసుకోరు పీచు మిఠాయి. ఇక ఒక్కొక్కరు ఎందునే? 3 3 6 6 అవి దేదో. ఇగో నడురి, ఇక నడురి. ఓరి.
చిన్ననే ఉంది.
సో హలో ఫ్రెండ్స్, మా బాలమని బోనం పూజిస్తుంది. సో ఇప్పుడే రైస్ అయిపోయింది. సో చికెన్ మొత్తం కలిపేసి పెట్టేసాం. ఇప్పుడు బోనం వెళ్ళేటప్పుడు కోడి నాటుకోడి అయితే తీసుకొచ్చిన. సో నాటుకోడి సపరేట్ వండుతాం, ఎందుకంటే టైం లేదు. ఇప్పుడు ఇప్పటికే 1:30 1:40 అయింది. సో హలో ఫ్రెండ్స్, మా పిల్లలందరూ రౌండ్ అప్ వేసారు. లూడో ఆడుతురా? లూడో ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోన్లో పట్టుకోరు.
అలానే నూనె పోసుకోరా, దీంట్లో వస్తే.
జానకి గో, జానకి కట్టు, జానకు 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 కట్టుకో కట్టుకో,
కట్టు వచ్చి ఇలా కట్టు.
కొంచెం లూజే కట్టు.
టైట్ కావాలి. దారం వండాలి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బోనాలు అయితే పుదియడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఒడి బియ్యం కూడా కలిపేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక గుడి కాడికి పోతాం ఇక దర్శనానికి. అగరబత్తి
కోడి కోడి
రావాలి.
తీసి ఖాళీ.
అత్త జరగ అద్దం జరు అత్త జరగటు. ఇది చూడు బాబాయ్.
డన్.
ఓకే వచ్చేసే, నేను పట్టుకుంటా, మీరు వచ్చేసి. మెల్లగా మెల్లగా ఎత్తుకోలేక రా, నాడు నడిపించుకుంటారా గాయత్రి జరి. ఓకే రండి రండి రండి, మెల్లగా కాలు జారుతున్నాయి మెల్లగా. ఓకే.
బియ్యం పోసి పోడేనా అంట, బియ్యం పోసి పోడేనా ఇక దర్శనానికి
అన్నం తిన్నావా? దర్శనం కావా?
పోద్దాం మళ్ళా.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అమ్మవారికి బోనం సమర్పించుకొని ఇప్పుడే వచ్చినాం. ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. రాని రాని జాని బాబా, ఏ జాని ఇటు చూడు. ప్రేమించాను మనిషి మీరు వెళ్ళిపోరు.
ఏంటి ఈడేమో స్పెషల్ ఉంది అక్క, కూరగాయలు వేసి. ఇవాళేమో స్పెషల్ ఉంది మొత్తం కూరగాయలతోని.
మా అశ్విని చాలా ఏమంటారు నిష్ఠగా మస్తు భక్తితో మొక్కుతుంది.
జ్వరం వచ్చి వీక్ అయింది.
ఎంత మంది అంతే ఉన్నది. జరగండి.
సో హలో ఫ్రెండ్స్, సో మా అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయింది. బోనం ఈ సంవత్సరం చాలా ఏమంటారు ఘనంగా అమ్మవారికి బోనం సమర్పించుకున్నాము. సో అట్లనే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. సో పిల్లలందరూ ఇప్పుడే భోజనం చేసుకుంటారు ఫ్రెండ్స్. సో ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాం.
హాయ్.
నడు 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 రియా.